హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. ప్రజెంట్ అయితే మనం కావలిలోని వాయునంద ప్రెస్ వీధి వద్ద ఉన్న వినాయకుడి మండపం దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఏంటబ్బా ఎక్కడైనా కూడా పిల్లల కన్నా కూడా పెద్దవాళ్ళు ఎక్కువగా కనిపిస్తారు కదా అని చెప్పి నన్ను ఆలోచిస్తే ఇక్కడ ఆకర్షిస్తుంది మాత్రం డిఫరెంట్ గా లాలీపాప్స్, చాక్లెట్స్, లేస్ ప్యాకెట్లతో తయారైన వినాయకుని మండపం అన్నమాట. నార్మల్ గా పిల్లలకి రెండు చాక్లెట్లు ఇస్తేనే అబ్బా వాళ్ళు ఇంకా హ్యాపీనెస్ అయితే మామూలుగా ఉండదు. వాళ్ళని చూసి మనం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాంటిది ఏకంగా వినాయకుడే చాక్లెట్స్ తో, లాలీపాప్ తో, లేస్ ప్యాకెట్లతో డిఫరెంట్ గా రెడీ అయి ఉంటే ఇంకా ఏ పిల్లలు మాత్రం ఊరుకుంటారు చెప్పండి. అందుకని మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు కూడా పిల్లలు ఈ వినాయకుడిని మాత్రం అస్సలు వదలట్లేదు అనమాట. మరి నాతో పాటు మీకు కూడా చూడాలని ఉందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. వావ్, స్టార్టింగ్ స్టార్టింగ్ లాలీపాప్ లో ఎన్ని డిఫరెన్స్ అయితే కలర్స్ ఉంటాయో, ఎన్ని ఫ్లేవర్స్ అయితే ఉంటాయో ఆ ఫ్లేవర్స్ తోనే తోరణాలను ఏర్పాటు చేసి జాలి మనం ఇళ్లల్లో ఏర్పాటు చేసుకుంటాం కదా లైటింగ్స్ తో జాలి, అక్కడ ఇలా ఏర్పాటు చేశారనమాట. నాకు కూడా లాలీపాప్లు అయితే పీకేసేయాలని అనిపిస్తుంది. నాకే అనిపిస్తుంది అంటే ఇంకా పిల్లల గురించి అయితే చెప్పాల్సిన పని లేదనమాట. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అవుతుంటేనే అసలు లేస్ ప్యాకెట్లలో ఎన్ని డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయో అవి కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదిగిదిగో ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది కదా, మరి మా చాక్లెట్ వినాయకుడిని పిల్లలైతే chocolate Vinayakudu chocolate Vinayakudu అని అంటున్నారు అనమాట. మరి ఇదిగో Chocolate Vinayakudu చూడటానికి అసలు గంభీరంగా మంచి చాక్లెట్ ఫ్లేవర్స్ తో రకరకాలు ఎన్ని ఫ్లేవర్స్ అయితే చాక్లెట్స్ తో ఉంటాయో అన్ని ఫ్లేవర్స్ తో కూడా చాలా ఏర్పాటు చేశారు. ఇది థీమ్ ఆలోచన రావటం ఒక ఎత్తు అయితే దీన్ని వినాయకుడిగా మలచటము పెద్ద అసలు కష్టం అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే నార్మల్ గా మనం మట్టితో చేస్తుంటేనే ఎన్నో కష్టాలు ఎదురవుతా ఉంటాయి. అలాంటిది ఇలాంటి డిఫరెంట్ థీమ్స్ ఎంచుకునేటప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. మరి దీని కష్టం వెనక ఉన్న వర్కర్స్ కి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే మరి స్వామి వారికి వేసిన మాల కూడా ఇక్కడ డబ్బులతో వేసేశారు. అన్ని కూడా 10 రూపాయల నోట్లుని పుష్పాలుగా గుచ్చి దాంతో ఇక్కడ గజమాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా వినాయకుడి చేతిలో లడ్డు మాత్రం లడ్డుని లడ్డూలాగే పెట్టారనమాట. ఈ పై నుంచి చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ పార్క్ వేఫర్ బిస్కెట్స్ కానివ్వండి, లేస్ ప్యాకెట్లు కానివ్వండి, తర్వాత పల్స్, మరి ఇక్కడ ఆల్ఫిన్ లిబుల్ చాక్లెట్స్, పిల్లలు ఏ ఫ్లేవర్స్ ఏ చాక్లెట్స్ అయితే బాగా ఇష్టపడతారో ఆ చాక్లెట్స్ అన్నిటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా తర్వాత మనము ఇక్కడ అప్పర్ కానివ్వండి, సైడ్ వాల్స్ కానీ చూసినట్లయితే వీటిని కూడా ఇక్కడ లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, flavours green, red, blue, yellow, ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ ప్లస్ కలర్స్ అన్నమాట. ఒక్కొక్కరు రెడ్ ఇష్టపడతారు, ఒక్కొక్కరు ఎల్లో ఇష్టపడతారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో కూడా ఇక్కడ వాల్ మొత్తాన్ని అంటే టోటల్ ఈ వినాయకుడి ప్లేస్ ఉన్న నాలుగు మండపాలను కూడా, సారీ నాలుగు గోడలను కూడా లేస్ ప్యాకెట్లతోనే డిఫరెంట్ గా రెడీ చేయడం జరిగింది.
చూస్తున్నారు కదా, మరి ఇక్కడ మా చాక్లెట్ వినాయకుడిని ఇంత చక్కగా చాక్లెట్ వినాయకుడిని రెడీ చేసి పిల్లలందరూ కూడా ఆకర్షితులయ్యే విధంగా మరి ఇక్కడ వినాయకుడిని రెడీ చేశారు కదా. మరి దీని వెనక ఒకరి కష్టం కూడా ఉంటుంది, ఆ ఒకరి తర్వాత మళ్ళీ సైన్యం కష్టం కూడా ఉంటుంది. మరి ఆ సైన్యాన్ని నడిపించి ఇంతటి కష్టానికి ఏర్పాటు చేసిన మరి ఇక్కడైతే సుమంత్ గారు ఉన్నారన్నమాట. మరి సుమంత్ గారి మాటల్లో తెలుసుకుందాం మన చాక్లెట్ వినాయకుడి గురించి. నమస్తే sir.
నమస్తే.
Sir, different theme chocolate Vinayakudu అని అంటే నార్మల్ గా రకరకాల థీమ్స్ తో చేస్తూ ఉంటారు, అదంతా ఒక ఎత్తు అయితే అసలు చాక్లెట్ వినాయకుడు అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
మనకి ఎలా వచ్చిందంటే, వినాయకుడు ఒక రూపంలోనే కాదు వివిధ రూపాల్లో ఉంటారు అని చెప్పనని చూపించడానికి, మరి ముఖ్యంగా పిల్లలు ఆకర్షితులయ్యే విధంగా ఉండడానికి కోసం ప్రతి ఒక్కరూ విభిన్నంగా ఆలోచిస్తూ వినాయకుడిని ఒకరు టెంకాయల్లోనూ ఒకరు చీరల్లోనూ అలా చేస్తూ ఉండగా మాకు కూడా కొత్తగా చేయాలి, ప్రతి ఒక్కరూ ఆకర్షితులై ఉండాలి అని చెప్పనని చాక్లెట్ వినాయకుడిని తయారు చేయడం జరిగింది. అలాగే లేస్ ప్యాకెట్లతోటి తోరణాలుగా కట్టి మండపం మొత్తం చేయడం జరిగింది. అలాగే లాలీపాపులతోటి తోరణాలు చేసి ప్రత్యేకంగా చేయాలని ఈ సంవత్సరం నిర్ణయం తీసుకున్నాము.
ఓకే,
పోయిన సంవత్సరం 11 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము.
ఓ నైస్.
ప్రతి సంవత్సరము కొత్త కొత్త రకాలుగా వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది.
ఓకే
ఇక్కడ పోయినసారి లక్ష్మీ గణపతి వినాయకుడని అలాగే వివిధ రకాల్లో తయారు చేస్తూ ఉన్నాము.
ఓకే, ఎన్ని రోజులు పట్టింది చాక్లెట్ వినాయకుడిని తయారు చేయడానికి?
సుమారుగా ఒక 15 రోజుల కష్టం ఉంది.
15 రోజులు ఉంది. ఓకే, ఎంతమంది కష్టపడ్డారు సార్ దీనికి?
ముఖ్యంగా మా దాంట్లో ఒక 20 మంది ఉన్నాము. ఆ 20 మంది కలిసి తయారు చేయడం జరిగింది.
అంటే మీరే తయారు చేశారు?
అవునండి.
అంటే మామూలుగా పైనుంచి ఇప్పుడు వర్కర్లను పిలిపించుకొని చేయించుకోవడం అలా చేస్తారు.
అలా కాదండి, టీమ్ తోటే తయారు చేయడం జరిగింది.
చూసారా, మరి ఐకమత్యంగా ఉంటే ఏ పనైనా సాధ్యం అవుతుంది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే ఉదాహరణ అవసరం లేదేమో. మామూలుగా మేమేమనుకున్నామనంటే పైనుంచి రెడీ చేయించుకొని తీసుకురావటము, లేదంటే వర్కర్స్ ని పిలిపించి ఇందులో అనుభవజ్ఞులను తీసుకొచ్చి చేశారేమో అని చెప్పని అనుకున్నాము. కానీ కాదంట, ఇక్కడ ఒక 20 మెంబర్స్ కమిటీగా ఏర్పడి వాళ్ళందరూ కలిసి దాదాపు 15 రోజులు కష్టపడి ఇక్కడ ఈ చాక్లెట్ వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారంట. మరి దీనికి ఎట్లా సార్ కౌంటింగ్, అంటే చాక్లెట్స్ ఇన్ని కేజీస్ అన్నా అలా ఏమన్నా ఉందా?
లేదు, ఒక 30,000 చాక్లెట్లు వినాయకుడికి చేయడం జరిగింది. 30,000 చాక్లెట్లతోటి.
30,000 చాక్లెట్. ఓకే, ఇప్పుడు మామూలుగా మనం మట్టి వినాయకుడిని అయితే నిమజ్జనం కాలువల్లో, నదుల్లో, చెరువుల్లో ఇలా చేస్తూ ఉంటాం కదా, మరి మా చాక్లెట్ వినాయకుడిని ఏం చేస్తున్నారు సార్?
చాక్లెట్ వినాయకుడిని ప్రత్యేకంగా అంటే కొన్ని వరకు పిల్లలకి పంచడం, అలాగే వాటితో పాటే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే, కొంత మేరకు మాత్రము పిల్లలకి పనిచేసేసి ఆ తర్వాత మళ్ళీ అన్ని తీయకుండా నిమజ్జనం చేయడం జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఎన్ని రోజులు ఉండబోతున్నాడు ఇక్కడ చాక్లెట్ వినాయకుడు?
మేము ఈసారి 5 రోజులు ప్రతిష్ఠ చేసాము.
5 రోజులు ఉంచుతున్నారు.
5 రోజులు.
నార్మల్ గా అయితే
9 రోజులు ఉంచుతాము, ఈసారి 5 రోజులు ఉంచుతున్నాము.
ఓకే, ఈసారి 5 రోజులు ఉంచుతున్నారు. మరి చాక్లెట్ వినాయకుడిని చూసినప్పుడు పిల్లల స్పందన ఎలా అనిపిస్తుంది?
పిల్లల స్పందన చాలా బాగుంది. పిల్లలు అలాగే పెద్దలు ప్రతి ఒక్కరూ వచ్చి కావలి టౌన్ మొత్తం సందర్శించుకొని వెళ్తున్నారు. చాలా ఆహ్లాదకరంగా మాకు అనిపిస్తుంది. అలాగే వచ్చిన పిల్లలకి ప్రతి ఒక్కరికి వాళ్ళు చూసి కావాలి అంటూ ఉంటే ప్రతి ఒక్కరికి చాక్లెట్లు, లాలీపాపులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే లేస్ ప్యాకెట్లు పంచడం కూడా జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళకి.
Okay, nice sir, thank you sir. మీరు ఇలాంటి వేడుకలు చాలా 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 జరపాలి అని చెప్పని మా త్రినేత్ర ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.
మరి మన చాక్లెట్ వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అని అసలు సిసలైన రివ్యూ తెలుసుకోవాలి అని అంటే ఇలాంటి బుజ్జి బుజ్జిగాళ్ళ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనమాట. మరి ఇక్కడైతే ఒక బుజ్జోడు ఉన్నాడు, వీడికి మాటలు వచ్చో రావో కూడా మనకు సరిగా తెలియదు అనమాట. వీడిని అడుగుదాం. హాయ్, ఏం పేరు?
హాయ్. కాలేదు.
పల్వి. ఏం చదువుతున్నావు?
ఏపీజీలు.
ఏబిసిడీలు చదువుతున్నావా? ఎక్కడ, ఈ ఊరేనా మీది? ఏ ఊరు?
కావాలి.
కావాలా? నువ్వు ఎక్కడికి వచ్చావు ఇప్పుడు?
అనుభవం వచ్చే. చామి.
ఏ స్వామి?
జాకెట్ చామి.
చాక్లెట్ షామా? ఈ చాక్లెట్ షామ్ని ఏమంటారు? చాక్లెట్ షామ్ని ఏమంటారు?
చిత్తం.
తింటాం, చాక్లెట్ ని తింటావు. ఇందాక మరి ఏదో అంటున్నావు గణపతి బప్ప, మళ్ళీ చెప్పు.
మోయ. కన్నపప్పు మోయ.
గణపతి బప్ప మోరియానా? మరి చాక్లెట్ షామ్కి దండం పెట్టుకున్నావా? ఏమని దండం పెట్టుకున్నావు?
మమ్మీకి తుప్పులు అవ్వాలి, అక్కకి తుప్పులు అవ్వాలి చెప్పిన.
మమ్మీకి బాగా డబ్బులు రావాలి అని దండం పెట్టుకున్నావా? మరి ఎన్ని డబ్బులు కావాలి నీకు? అన్ని డబ్బులు కావాలి. ఏం చేస్తావు డబ్బులతో?
నీకు ఐఫోన్ తాత.
నాకు ఐఫోన్ తెస్తాడంట. ఐఫోన్ అంటే తెలుసా?
తెచ్చు.
ఏం తెలుసు ఐఫోన్ అంటే నీకు?
అక్కల చాపితే అలా.
అక్కడ షాప్ ఉంటదంట, ఆ షాప్ లో ఐఫోన్ ఉంటదంట, ఐఫోన్ తీసుకొని వస్తాడంట. ఓకే, మరి చాక్లెట్ వినాయకుడు ఎలా ఉన్నాడు?
మంచిగా.
మంచిగా ఉన్నాడా? ఎంత మంచిగా ఉన్నాడు?
బట్టలు.
అంత మంచిగా ఉన్నాడా? ఓకే, మరి చాక్లెట్స్ తిన్నావా? చాక్లెట్స్ తిన్నావా? ఏమేం తిన్నావు? ఇటు కూర్చో. ఏమేం తిన్నావు?
లాలీపాప్.
లాలీపాప్. ఎన్ని లాలీపాప్లు తిన్నావు?
నందు.
2 లాలీపాప్లేనా? అవునా? మరి సరే, ఈ చాక్లెట్ వినాయకుడిని చేశారు కదా, మరి వాళ్ళని అడిగి మనం లాలీపాప్లు తీసుకుందామా? ఎన్ని తీసుకుంటాం? మరి ఇక్కడ ఒక చిన్నారి పాప కూడా ఉందన్నమాట, ఆ పాపను కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. శ్రీజ.
శ్రీజ. శ్రీజ, నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా? ఎక్కడికి వచ్చావు?
వినాయక్.
వినాయకుడి దగ్గరికి. ఏం చదువుతున్నావు?
Second.
Second class. మరి ఇక్కడ ఏం వినాయకుడు, ఈ వినాయకుడు డిఫరెంట్ గా ఉన్నాడేంటి?
చాక్లెట్స్.
చాక్లెట్స్ తో వినాయకుడు. మరి దండం పెట్టుకున్నావా?
వినాయకుడికి దండం పెట్టుకున్నావా? చాక్లెట్స్ తిన్నావా? ఏమని దండం పెట్టుకున్నావు వినాయకుడికి? చెప్పు చెప్పు. సిగ్గుపడుతున్నావా? సరే, లాలీపాప్స్ తిన్నావా? ఇచ్చారా నీకు లాలీపాప్స్? ఇవ్వలేదా? మరి మన ఇక్కడ మన లాలీపాప్స్ కావాలి, చాక్లెట్స్ కావాలి అని అడుగుదామా? సిగ్గుపడుతున్నావా? భయం వేస్తుందా? భయపడుతుంది చిన్నారి. మరి ఇలాంటి చిన్న చిన్న పిల్లల ఇంకా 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 ఎక్కువ రివ్యూస్ తీసుకుందాం. హే హాయ్, ఏం పేరు?
Hi. Rakesh.
Rakesh. Nice name Rakesh. Ladies లో చాలా మందికి రాకేష్ అనే పేరు ఇష్టంగా ఉంటది. ఏం చదువుతున్నావు?
9th class.
9th class. మరి నెక్స్ట్ 10th బాగా చదువుకోవాలి. మరి ఇక్కడ వినాయకుడు నచ్చిందా? జెన్యున్ రివ్యూ చెప్పాలి. ఎందుకు నచ్చింది?
చాక్లెట్స్తో చేసేదా.
చాక్లెట్స్ తో చేశారు కాబట్టి. చాక్లెట్స్ బాగా తింటావా? అంటే ఈ కాలం పిల్లలు చాక్లెట్స్ పెద్దగా తినట్లేదు కదా, అంతా ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ కదా. మరి నీకు చాక్లెట్స్ తింటావా నువ్వు? తింటావా? మరి ఇక్కడ ఎన్ని రోజులు ఉంచుతున్నారు ఈ వినాయకుడిని?
5 days.
5 days ఉంచుతున్నారు. ఈ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా నువ్వు ఇక్కడే కార్యక్రమంలో పాల్గొన్నావా? ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఖాళీ.
వినాయకుడి దగ్గర కూర్చొని చూస్తా ఉన్నావు, ఆ చాక్లెట్లు ఎప్పుడెప్పుడు ఇస్తారా, ఎప్పుడెప్పుడు తిందామా అననా? ఎలా అనిపిస్తుంది నీకు చాక్లెట్ వినాయకుడు? సార్, ఇప్పుడు ఈ చాక్లెట్ వినాయకుడిని రెడీ చేశారు కదా, మరి ఈ చాక్లెట్ వినాయకుడిని రెడీ చేయడానికి ఎలాగా డొనేషన్స్ అలానా, లేకపోతే ఇందాక మీరు చెప్పినట్టు 15 మంది 20 మంది కలిసి చేశారా?
లేదండి, డొనేషన్స్ తీసుకొని చందాలు వసూలు చేసి తయారు చేశాము. మరి ముఖ్యంగా మాకు ఈ కార్యక్రమంలో వినాయక చవితి ఉత్సవాలకు భాగంగా మాకు సహకరించిన వారు మా వార్డు 33వ వార్డుకి సంబంధించి అమరా యాదగిరి గుప్తా గారు మాకు సహకారాలు అందించారు. మేము స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. కూరపాటి సాయి గారికి మేము మరి ముఖ్యంగా మా కమిటీ తరపు నుంచి VHP local boys VIP youth తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓకే, మీ గ్రూప్ పేరు local boys VIP.
Local boys VIP youth
Okay, ఇప్పుడు మీ దీనికి కమిటీ వారు ఏ విధంగా సహాయపడ్డారు?
కమిటీ వాళ్ళు ఇందులో ఒక 20 మంది పైచిలుకుగా ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏమిటంటే సాయి, సుమంతు, శ్రీనివాసులు, శ్రీను, సాయి, మహర్షి, అరవింద్, నితిను మరియు మహేష్,
కర్ముల్లా.
కరిముల్లా, ఆదర్శ్, ఇంకా చాలామంది మా కమిటీలో సభ్యులుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నారు.
ఇలా చాలా మంది. Thank you. చూసారు కదండి, మరి ఇక్కడ మా చాక్లెట్ వినాయకుడు పిల్లల్నే కాదు పెద్దల్ని కూడా ఆకర్షిస్తున్నాడు. చూడంగానే అబ్బా నాకు ఒక చాక్లెట్ ఇస్తే బాగుండు, ఒక లాలీపాప్ ఇస్తే బాగుండు అని చెప్పాను. మరి పిల్లలు కూడా బొంగ మూతి పెట్టుకుంటారు కదా, మరి సో వాళ్ళు ఆ చిన్న డిసప్పాయింట్ కూడా అవ్వకూడదని చెప్పానని ఇక్కడ యాజమాన్యం వారు వచ్చే పిల్లలకి కూడా లేస్ ప్యాకెట్స్, లాలీపాప్స్, చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళని ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నారన్నమాట.